హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైంది. ఏపీలో 46,000కు పైగా పోలింగ్ కేంద్రాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఓటు కార్డు దరఖాస్తు చేసిన వారికి నెలాఖరులోగా ఓటు కార్డులు అందిస్తామని సీఈఓ ముఖేష్ కుమార్ మీనన్ తెలిపారు. రాష్ట్రంలో 46,000కు పైగా పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. ఓటరు గుర్తింపు కార్డు లేకుంటే 12 రకాల గుర్తింపు కార్డుల్లో ఏదో ఒకటి చూపించి ఓటు హక్కు వినియోగించుకోవచ్చని తెలిపారు. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీ దగ్గర ఓటు గుర్తింపు కార్డు కనుక లేకపోతే 12 రకాల గుర్తింపు కార్డులో ఏదో ఒకటి ఓటు హక్కు కింద వినియోగించుకోవచ్చని తెలిపారు ఫ్రెండ్స్. అలాగే ప్రతి పోలింగ్ కేంద్రాల్లో కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. 85 ఏళ్లు దాటిన వృద్ధులకు ఇంటి వద్దే ఓటు వేసే అవకాశం ఉంది. అలాగే ఎన్నికల్లో 4 లక్షల మంది ఉద్యోగులను వినియోగిస్తున్నారు. ఈసారి ఆన్లైన్ ద్వారా నామినేషన్ వేసేందుకు అవకాశం ఉంది. క్రిమినల్ కేసులు ఉన్న అభ్యర్థులు పత్రికలు, టీవీల్లో ప్రకటనలు ఇవ్వాలి. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో భద్రత పెంచుతాం. ఈవీఎంలు, వీవీప్యాట్లు ఇప్పటికే పరీక్షించారు. అలాగే ఇప్పటి వరకు 164 కోట్ల విలువైన సొత్తు స్వాధీనం చేసుకున్నారని సీఈఓ వివరించారు. సో ఫ్రెండ్స్, ఎన్నికల్లో అయితే 4 లక్షల మంది ఉద్యోగులను అయితే వినియోగిస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే 85 ఏళ్ళు దాటిన వారందరికీ ఇంటి వద్దే ఓటు వేసే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.